ఓం వాస్తు పురుషాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్.
Raju Vastu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుణ్ణి. ఈరోజు ప్రధాన అంశం మనం బోరు, బావి, అలాగే కుళాయిలు ఈశాన్యంలో ఏ విధంగా నిర్మించుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రాబోయే వీడియోలలో ఈశాన్యం ఎంత పెంచుకోవాలి, ఈశాన్యంలో మేకులు కొట్టవచ్చా కొట్టకూడదా, అలాగే ఈశాన్యంలో బరువులు ఎలా ఉండకూడదో నేను వివరిస్తాను. వచ్చే వీడియోలలో ఈశాన్యం వివరిస్తాను. ఇప్పుడైతే మనం ఈశాన్యంలో బావి, బోర్స్ ఏ విధంగా వేసేయాలో తెలుసుకుందాం. మా వీడియోలు అందరూ చూస్తారు కానీ Subscribe చేసుకోవడం లేదు. జర దయచేసి అందరూ Subscribe చేసుకోగలరు. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. పూర్తి ఈశాన్యంలో బావి కానీ బోరింగులు కానీ ఉండవచ్చునా? ఇది మన స్థలం. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇవి దిక్కులు. మనం ఇప్పుడు దిక్కుల గురించి తెలుసుకుందాం. ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి. విదిక్కులు ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి. ఇప్పుడు మనం బోరు కానీ బావి కానీ కుళాయిలు కానీ మనం చాలామంది ఈ తూర్పు గోడకు మరియు ఉత్తర గోడకు ఆనించుకుంటా మధ్యలో ఈ మూలలో వేయడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఇలా వేయడం వల్ల ఈశాన్య దోషం వస్తుంది. ఈ ఈశాన్యం దోషం రావడం వల్ల మన ఇంట్లో పెద్ద కుమారునికి కష్టాలు రావడం జరుగుతుంది. మీరు ఈశాన్య దోషాల గురించి తెలుసుకోవాలంటే మేము పైన కార్డు ఇస్తాం, మా ఈశాన్య దోషాలు చూడగలరు. ఈ విధంగా ఈ తూర్పు ఉత్తరం ఈ గోడలు ఆనించుకొని ఇలా వేయడం ఇది తప్పు. ఇది మన స్థలానికి ఈశాన్య భాగం మూల ఈ విధానం తప్పు విధానం. ఇది తప్పు. ఇప్పుడు మనం ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. మనం ఇప్పుడు సరైన విధానం బోరు కానీ బావి కానీ వేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు ఇది మన స్థలం. ఈ స్థలానికి తూర్పు, పడమర, ఉత్తరం, ఇది దక్షిణం. ఇవి దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇప్పుడు విదిక్కులు చూద్దాం. ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి. ఇవి విదిక్కులు. ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి. ఇప్పుడు మనం ఈశాన్య భాగంలో ఏ విధంగా బోరు కానీ బావి కానీ నిర్మించుకోవాలో చూద్దాం. ఈ ఈశాన్య భాగంలో తూర్పు గోడకు మరియు ఉత్తర గోడకు మధ్యలో మనం చుట్టూరంగా ప్రదర్శన చేయే విధంగా ఫిట్ కానీ ఫిట్ నర కానీ తిరిగే విధంగా మనం బోరింగ్ కానీ బావి కానీ కుళాయిలు కానీ నిర్మించుకోవాలి. దీని చుట్టూరంగా ప్రదర్శన చేయ విధంగా ఉండాలి. ఇది సకల శుభాలను చేకూరుస్తుంది. దీన్ని మీరు అందరూ పాటించాలి. ఈ వీడియోను మీరందరూ తప్పకుండా స్వీకరించాలని కోరుతున్నాం. ఈ దిక్కులు విదిక్కులు ప్రతి వీడియోకు చెప్పడం గల కారణం ఏంటంటే, కొత్త వాళ్ళ వలన వీడియో చూస్తే వాళ్ళకి అర్థం అవడం కోసమే చెప్తున్నాను తప్ప వేరే ఏ విధమైన కాదు. ప్రతిసారి ఈశాన్యం ఆగ్నేయం చెప్పడం చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉన్న కొత్త వారికి అర్థమయ్యే ఉద్దేశంగా ఉండాలని వీడియో చెప్పడం జరుగుతుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ Subscribe చేసుకోండి.